మూడో రాశి వచ్చేటప్పటికి మిథున రాశి. వీరందరికీ కూడా జన్మంలో గురుడు ఉన్నాడు. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం అంటూ ఉంటాం. అంటే మనకి పుడతాము, పెరుగుతాము, పోతాము. అయితే మనకి ఇహంలో జరిగే వాటితో పాటు పరంలో మనకి కావలసిన సాధన చేసుకోవటానికి ఇప్పుడు మనకి కాలం చాలా అనుకూలంగా ఉంది. వీరికి కూడా మే 18 తర్వాత రాహు యొక్క సంచారం వచ్చేసి 9వ ఇంటికి వస్తుంది. చాలా ఉత్తమమైన కాలంగా వీళ్ళు భావించవచ్చు. కొద్దిగా ఆ ఆరోగ్యపరమైన చికాకులు ఏమన్నా ఉన్నప్పటికీ కూడా వీరందరూ కూడా తమలపాకుల్ని ఆంజనేయ స్వామికి వాళ్ళు మాల కింద సమర్పించటం, లేదా వీలైనంత వరకు కూడా సోమవారాలు మీరు అన్నదానాన్ని చేయటం, లేదా బియ్యాన్ని లేదా తెల్లని వస్త్రాలన్నింటినీ కూడా మీరు దానం చేయటం అనేది చేస్తే వీరికి ఇలా చిన్నగా ఉత్పన్నమైన అన్ని రకాల సమస్యల నుంచి కూడా ఇట్టే పరిష్కారం లభిస్తుంది.